నమస్తే. ఇది చూస్తే మీకు అర్థం కాదు, చెప్తేనే అర్థమవుతుంది. ఏంటంటే మొక్కలంటే ఎంత పిచ్చి ఇష్టమో నాకు మీకు అందరికీ తెలిసిందే కదా. మొట్టమొదటి వీడియోస్ చూస్తే ఉంటుంది మా నందనవనం, మా పువ్వుల ప్రపంచం అవన్నీ కూడా అప్పటి వీడియోస్లో ఉండేవి. కాకుండా మేము ఈ ఇంటి దగ్గర నుంచి ఇప్పుడు ఉంటున్న ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు పువ్వులు ఉన్న కుండీలు అన్నీ కూడా అటు హై స్కూల్కి అటు అటు అందరికి తలా రెండు అట్లా ఇచ్చేసాం కదా. కానీ ఎడీనియమ్స్ మాత్రం ఉంచుకున్నాం. ఇంతకుముందే ఒకటి చిన్న షార్ట్ కూడా పెట్టాను. ఎడీనియమ్స్ అన్నీ కూడా ఇక వీటన్నిటిని చెయ్యాలి, మార్చాలి, కుండీలు పెద్దవి అయిపోయాయని కూడా. అందుకే ఇప్పుడు ఈ మట్టి కల్పిస్తున్నాను అనమాట. వాటన్నిటిని చేయాలనుకుని కూడా చాలా రోజులు అయిపోయింది. అయినా కానీ వాటికి సమయం ప్రకారమే మార్చాలి. సరే, ఆ ప్రకారమే కటింగ్స్ పెట్టి కుండీలు మార్చి చేయాలనేసి నల్ల టబ్బులు అవి తెప్పించాము. ఇంకా వాటన్నిటిని కూడా నింపటానికి మట్టి ఏర్పాట్లు చేస్తున్నాం అన్నమాట.